ఇప్పుడే అందరం తడిసి బాగా ఫుల్లుగా ముద్ద ముద్ద అయ్యి, ఇదిగోండి మా వాడు గుండోడు చూడండి.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇప్పుడే తడిసాము. అరే జాగ్రత్త.
అరే అక్కడ రాయి ఉండిద్ది మళ్ళీ ఆ దగ్గర చూడు.
చాలా బాగుంది వాటర్ ఫాల్స్. అక్కడి నుంచి వస్తున్నాయి వాటర్ ఫాల్స్. చూడు ఎలా ఉంది. పండి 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 వస్తున్నా. మళ్ళీ ఇక్కడ నుంచి వ్యూ చూడటానికి మళ్ళీ కిందకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా వాళ్ళు కిందకి వెళ్తున్నారు. అరే అరే నువ్వేంటి ఎక్స్పోజ్ చూపిస్తున్నావు ఏంటి కెమెరాకి, పారా బాబు.
ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
మళ్ళీ కిందకి వ్యూ చూడటానికి ఇదిగో అక్కడ ఉంది, ఆ వ్యూ చూడటానికి కిందకి వెళ్తున్నాం. మరీ అంత పెద్ద యూట్యూబ్ ఛానల్ కాదులే, కానీ ఏదో ఫస్ట్ టైం కదా తీస్తున్నాం. యూట్యూబ్ ఛానల్ పెట్టాను, ఏదైనా బాగుంటే కంటెంట్ ఉంటే సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఓ పక్క తడిచిపోయి, ఓ పక్క ఈ కొండలు. నచ్చితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ కొట్టాలి, షేర్ చేయాలి ఫ్రెండ్స్.
సార్ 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 ఏంటి సార్ అది?
మా ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకో డేంజరస్ కిందకి దిగాలి. కిందకి దిగిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం దూరం వెళ్ళాలి. ఇదిగోండి మా వాళ్ళు ఎదురే ఉన్నారు. అమ్మో ఈ కొండలు మాత్రం అసలు అడ్వెంచర్ మాత్రం మామూలుగా లేదు అసలు. ఫస్ట్ టైం నేను ఇలా రావటం. నా వాయిస్ సరిగ్గా వినిపించుద్దో వినిపిదో తెలియదు, మరి వినిపించకపోయినా అడ్జస్ట్ చేసుకోవాల్సిందే, ఎందుకంటే ఫస్ట్ వ్లాగ్ మంది ఇప్పుడే. జై శ్రీరామ్. ఇలాంటి డేంజరస్ అయిన ప్రదేశంలో మన చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు మామూలుగా లేదు, కింద లోయ ఉంది చాలా పెద్దది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు మామూలుగా లేదు లోయి. అదంతా కొండపల్లి కనిపిస్తుందో, ఇదంతా బ్లర్ అయిపోతుంది.
అరే సర్లే కానీ ఫోన్ వీడియో ఆఫ్ చేసిన.
మావాడు బాడీ బిల్డర్. వీళ్ళు మీ వాళ్ళు వినట్లేదా, మళ్ళీ కిందకి వెళ్దాం అంటున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి చాలా డేంజరస్గా ఉన్న చేపలు అంటే ఏంటో ఏందో మరి దీంట్లో కనిపించట్లా, చేప గుడ్లు అంట మరి.
ఏ చేప గుడ్లు అయ్యి, చేప గుళ్ళు
ఇదిగోండి ఓ 30 అడుగులు లోతు ఉంటుంది. వీళ్ళు మళ్ళీ దిగుదాం అంటున్నాడు. మావాడు ఉన్నాడు, అడ్వెంచర్ బాగా చేస్తాడు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయాను.
వీడి కోసమైనా మరి కష్టమైనా సరే మీకోసం యూట్యూబ్ ఛానల్లో ఉన్న 120 మంది కోసం, నా సబ్స్క్రైబర్స్ కోసం.
మీకోసం, మీ సబ్స్క్రైబ్
ఇదిగోండి ఇటు కూడా
ప్రాణాలతో ప్రమాదం అయినా వెళ్తున్నాం మీకోసం కేవలం.
అది
బాగానే ఎక్స్ట్రా తింటున్నావా?
చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇట్రా బండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటు నుంచి వెళ్దాం అంటున్నారు.
ఓ ఈ దారి బ్రో,
అరే అటు నుంచి ఇంకా జారిద్ది పృథ్వీ, ఇటు నుంచి ఇంకా జారిద్ది.
ఇటే అటే బెటర్.
అరే అటొద్దు, ఇటైనా ఇది పట్టుకుంటాకుంది, చెట్టు పట్టుకుంటాకుంది, అటొద్దు, అటు మరీ స్లోప్గా ఉంది, జాగ్రత్త. ఇదిగోండి ఎంత అడ్వెంచర్ అయినా మరి యూట్యూబ్ ఛానల్ కోసం వెళ్తున్నాం. నేను కూడా జై శ్రీరామ్ అనుకుని దిగటమే. జై శ్రీరామ్,
ఆ జారే బండ మీద ఏమవుతుంది?
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు.
శ్రీరామ్, జై శ్రీరామ్.
వంట లేదా?
చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
అక్కడ కాదురా, కొంచెం
అమ్మో జాగ్రత్త ఫ్రెండ్స్, ఇక్కడ అసలు అడుగు వేస్తుంటే జారిపోతుంది.
చెయ్యి.
చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇదిగోండి ఓ 30 అడుగులు లోతు ఉంటుంది కింద, పడితే ఏముండదు ఇక. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అమ్మో జారిపోతున్నాయి అన్నీ, అంతా తడిసిపోయి ఉన్నాయి కదా. ఇదిగోండి, ఏహే నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ నేను అవమానిస్తున్నావు చూడండి. ఏయ్ తప్పది.
మనుషులు రెండు రకాలు, ఆడ మగ. ఇది మూడో టైపా?
చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, చాలా డేంజరస్ అసలు, చాలా అంటే చాలా డేంజరస్. ఈ నిబ్బా నిబ్బీగాళ్ళు వెళ్తారు పోరగాళ్ళు, ఇలాంటివి చేస్తారు. కానీ ఏంటంటే యూట్యూబ్లో మరి యూట్యూబ్ ఛానల్లో ఇక మనం పెట్టిన తర్వాత ఇక వెళ్ళాల్సిందే, కష్టపడాలి.
Super, really powerful, brilliant variations you know.
Friends అసలు కిందకి వెళ్తే చాలా బాగుంటుంది మళ్ళీ లొకేషను. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, జారిపోతుంది మొత్తం, తడిసిపోయింది.
దీని మీద దీని మీద పెద్దదాన్ని
నాకు అసలే భయం.
ఊగుతుందిరా అది.
కొంచెం కింద కూర్చొని రావాలి. అరే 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 అడ్డంగా నా బ్యాగ్ నన్ను కూడా చూడు.
రా, ఎట్లా ఉంది? హైలైటా?
చాలా అంటే చాలా డేంజరస్ ఉంది. ఇదిగోండి అలా దిగుతున్నాం. యూట్యూబ్ ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవాలి మీరు ఖచ్చితంగా. సరే పద, కిందకి పద. అటు చూపించు, లొకేషన్ చూపించు.
మీకు ఇప్పుడు ఒక సర్ప్రైజ్ మామూలుగా ఉండదు. వ్యూ అదిరిపోద్ది.
చాలా అసలు చాలా అడ్వెంచర్ ఇవాళ, మామూలుగా లేదు. మావాడు గుండోడు కూడా వస్తున్నాడు పైన చూడండి. గుండోని కూడా చూపించు. మొత్తం ముళ్ళు, చెట్లకు ముళ్ళులు ఉన్నాయి. చాలా అంటే చాలా అమ్మో చాలా డేంజరస్ ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ క్లైమేట్ ఎలా, లొకేషన్ ఎలా ఉంది కిందకు వచ్చిన తర్వాత. చెప్పరా కామెంట్ ఎవరా కొద్దిగా
కాల్ వస్తుంది.
ఇదిగోండి మా వాళ్ళు అక్కడ పైన ఉన్నారు. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది కొండపల్లి కిల్లా. కొండపల్లి కొండతో మామూలుగా ఉండదు అసలు. ఇదంతా మొత్తం అడవి ఫారెస్ట్. ఇదిగోండి చాలా అంటే చాలా బాగుంది. మా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అసలు. మా ఫ్రెండ్స్ అందరూ నచ్చి సబ్స్క్రైబ్ చేయాలి, మీరు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మీకోసం ఎలాంటి ఇంకా మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇంకా ఎన్నో ఎన్నో వీడియోస్ తీసుకొస్తాం.
మీ YouTube vlogger, YouTube channel owner original gangster ఆర్యాజీ వెళ్తున్నాడు. అతను జాగ్రత్తగా వెళ్ళి తిరిగి రావాలని కోరుకుంటున్నాం మేము.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈ చల్లటి నునుపు కొండల మధ్య పైన జలపాతం పరిశోధిస్తుంది గిప్సల్ని.
నువ్వేం మమ్మల్ని ఉద్ధరించక్కర్లా, ఈ ఇంట్లో నీకున్న పనేంట్రా?
వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, మళ్ళీ పైకి ఎక్కాలి, మళ్ళీ కష్టమే ఇక. ఇప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో.
మళ్ళీ కష్టమే, చాలా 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 కష్టం పైకి ఎక్కాలంటే.
ఎక్కాలి బ్రో.
ఇప్పుడు గుండె చూడు మాకు.
ఏ మామా వాచిపోయింది ఇప్పుడు.
దా బండి దా.
ఇక్కడ కానీ స్లిప్ అయితే అస్సాం హోగయా.
మొత్తం కిందంతా బుడద, జారిపోతున్నాయి రాళ్ళు.
స్లిప్ అయితే మాత్రం దెబ్బలే.
ఇదిగోండి బాయ్, వెళ్తున్నాం. మా వాళ్ళు వెళ్తున్నారు.
నీ మనసు అక్కడ వదిలేసి వచ్చే, నీ మనసు అక్కడ వదిలేసి వచ్చే.
పద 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 పద. చిన్నగా చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి ఎక్కేటప్పుడు. ఇప్పుడు చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేదంటే
అలా ఇప్పుడు పట్టబాకరా, పాదం మోపు
రే నన్ను పట్టుకోండి రా నాయనా, నాకు అసలే భయం.
అయ్యా అడుగులు ఆదిపాదం రాదా, పైకి రా.
దా నువ్వు పట్టుకో వీడియోది. అమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పినా ఫోన్ ఎందుకు అట్టు తీసుకుంటాడు.
ఇగో బా, నీకోసం లో యాంగిల్ ఇస్తున్నా,
పద.
జాగ్రత్త.
అట్టయితే మళ్ళీ పైకి ఎక్కాము, ఇంకా కొంచెం పైకి ఎక్కాలి.
జాగ్రత్త ఎక్కాల.
అరే జాగ్రత్త బండి. ఏంటి కనీసం అక్కడికి ఈ పైనుంచి మొత్తం 30 ఫీట్ ఉంటుంది, 30 అడుగులు ఉంటుంది మొత్తం. నేను అసలు ఇలాంటి ప్లేసెస్కి రాను, డేంజరస్ ప్లేసెస్కి, కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టాం కాబట్టి రావాలేక. ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారనేది కాదు, నాకున్న సబ్స్క్రైబర్స్కి నేను సాటిస్ఫాక్షన్ ఇవ్వాలి కదా. దా ఒకళ్ళు రండి.
రెండు కెమెరా నేను పెట్టుకోండి.
అమ్మో అమ్మో చాలా చాలా అంటే చాలా డేంజరస్. మళ్ళీ పైకి వచ్చేసాం ఫ్రెండ్స్, చాలా ఆయాసంగా ఉంది మరి.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
What you mean?
ఇక్కడ లోయలోంచి వచ్చాం, మళ్ళీ పైకి వచ్చేసాం. అమ్మా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.